ఇవ్వదాకా అనలేదా
అయితే ఏమన్నానంటే ఎవరు వచ్చినా కానీ నీ ముచ్చట నువ్వు మాట్లాడిన తర్వాత నాకు అప్పుడు సహకరించిన కిషోర్ సారు నాకు అక్కడ సార్ అంటే అర్థం కాదు, పేరు చెప్పాలి ఆ, కిషోర్ సార్ అన్నాను
సారే నన్ను సాయం చేసిండు అక్కడ వేసిండు అంటున్నాను కిషోర్ సార్ కిషోర్
ఇది అతను
కిషోర్ సార్ చెప్పిండు మాకు నాకు సహకరించింది ఆయన ఆ,
ఆ. నాకు సాయం సాయం చేసిండు ఫస్ట్ కడికెళ్ళి కిషోర్ సార్ సారే అంట అయ్యా
నాకు పింఛన్ ఇప్పించింది ఆయన అని చెప్పి మాట్లాడాను
ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు బిడ్డలు అయ్యా.
అందరు పెళ్ళిళ్ళు ఇచ్చినావా?
అందరి అయినా మనిషికి ఇద్దరు మన వాళ్ళ చదువుకున్నారు బాగానే.
ఆ, మనవాళ్ళు మనవరాళ్ళు. ఉమ్.
ఉమ్, నౌకరు కావాలంటే దొరుకుతలేదు నడిపిడ్డ మా నడిపి బిడ్డది వద్దంపేట మాది రామారం దగ్గర దగ్గరనే
ఆ, ఎవరికి ఇచ్చినావు మీ అల్లులు ఏం చేస్తారు పద్దెనిమిది పేట రామారావా
ముగ్గురు బిడ్డలు సౌండే వాళ్ళు కొంచెం.
ఉమ్, అయితే ఉమ్, ఈ కూలీలు అనేది
ఆ.
సౌండ్.
చేసుకుంటారు వాళ్ళకి భూములు జాగాలు లేవు
ఆ.
ఒక ఆయన ఫుల్ అట
నడిపారు మొన్న ఒక ఆయన చచ్చిపోయింది
ఆ.
ఒక ఆయన చెట్టు
చచ్చిపోతే నాకు పదిహేను రోజులు ఆడనే ఉన్నా నా భర్త వద్దంపేట ఉమ్, నా భర్త బస్ స్టాండ్కి వెళ్ళి ఉంటాయి అన్నీ అప్పుడు ఇందిరమ్మ ఇండ్లే గూనిండ్లే ఇంకా టాపులు ఒక్కొక్కరు పోసుకుంటారు
ఆ. ఎక్కడ రామారావులా వర్ధన్ వర్ధన్పేటనా ఎటుకెళ్ళి వర్ధన్పేటలా ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు
ఇంకా కొందరు పోసుకోరు
ఏ వాళ్ళ ఇంటి పేరు ఏంది కొండేటోళ్ళ
క్వార్టర్స్ అన్నారు
అనపర్తలు అనపర్తలు అనపర్తి యా- ఒక కొడుకు ఓ బిడ్డ కొడుకు అన్న ఆయన కృష్ణ.
అని పడతా ఎంతమంది పిల్లలు ఆయన కాడ పో- చదువుకుంటారా?
చదువుకున్నాడు బాగానే చదువుకున్నాడు బిడ్డ పెళ్లి చేసిండు నా చెల్లె కొడుకు ఇచ్చిన నాకు ముగ్గురు బిడ్డలు మా చెల్లెకు ముగ్గురు కొడుకులు నేను మార్చిన చిన్న ఆయనకు చేసినాం ఉమ్, ఒక కొడుకు పుట్టి చచ్చిపోయాడు ఇక అది కొంచెం ఇక టెన్షన్ల మీద ఉన్నా సార్ కొంచెం
ఆ. ఆ. ఉమ్. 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 ఓకే వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి ఆలోచించడే తను అప్పుడప్పుడు పోతా వాళ్ళ ఇంటికి
ఉమ్. మొన్న అల్లుడు అన్న పదిహేను రోజులు దాకా ఉన్నా ఉమ్.
ఉమ్. వాళ్ళు వస్తారా ఇటు పండగలకు ఎప్పుడైనా
వస్తారు తీసుకొచ్చుకుంటూ వస్తారు కానీ మా అమ్మ కాడే ఉన్నది మా నాన్న జీతం నాకు నుంచే పది రూపాయలు ఉన్నా లేకున్నా వాళ్ళే పంపుతారు
కొడుకే ఉమ్. ఉమ్.
మా అమ్మాయి ఈ సాంచి వచ్చిందంటే మేము సుత సంతోషంగా ఉంటాం కదా అని నా పిల్లలు ఆలోచన చేస్తాను ఉం.
ఉమ్. ఉమ్.
కిషోర్ సార్ చూస్తే నాకు ఎరికే నా పిల్లల గురించి త-
ఉమ్.
మరి చేద్దాం ఆకమ్మా సర్పంచ్ ఓకే అంతేనా
చేస్తాం ఉం.
అవకాశం వచ్చింది కాబట్టి
ఆకాశం వచ్చింది ఆ దేవుడు రప్పించాను నేను ఎంత కష్టపడ్డాడో దేవుడు రప్పించాను అందరికి సలం దేవుడు రప్పించాడు
ఉమ్. వెంకటన్న పోయినందుకైనా.
ఉమ్.
మనం చేయాలని మనం ముందుకు రాలే ఆర్డర్ వచ్చింది మళ్ళా తిరుగుబడ్డది మళ్ళీ వచ్చింది ఆ దేవుని వలన మన ఏమున్నది మన చేతిలో ఉన్నది అయ్యా కూలి పని పోను అన్ని ఇరిగినాయి యాజంట అయింది చచ్చేదాన్ని బతికిన ఈ కష్టాలకు
కూలి పని పోతావా ఉమ్. మరి ఎట్లా వెళ్తా నీకు
ఇక పింఛనేదైనా పిల్లలు పంపుతారా అంటానా
ఉమ్. నీ బియ్యం వస్తాయి
మా ఆయన ఉన్నప్పుడు జీతం ఉన్నాడు బర్లకు.
ఉమ్.